నమస్తే, welcome to gossips garage. మీ పనితీరు ఆశించినట్లు లేదు. మహిళా ఎమ్మెల్యేపై విపక్ష నేత నోరు పారేసుకుంటే స్పందించకుండా సైలెంట్గా ఉంటారా? మీ శాఖలపై పట్టు సాధించలేరు, ప్రభుత్వం తరపున వాయిస్ వినిపించలేరు. ఇలా అయితే కష్టం, ఇక మీ ఇష్టం అంటూ పలువురు మంత్రుల్ని ఉద్దేశించి సీఎం చంద్రబాబు చేసిన కామెంట్స్ ఏపీ పాలిటిక్స్ లో చర్చకు దారితీస్తున్నాయి. మంత్రులపై సీఎం సీరియస్ కావటంతో కేబినెట్ విస్తరణ పక్కా అని టాక్ బయలుదేరింది. కేబినెట్లో భారీగా మార్పులు చేర్పులు ఉంటాయా? అమాత్య రేసులో ఉన్నదెవరు?
ఇలా అయితే కష్టమే మంత్రులకు తేల్చేసిన బాబు. మీ పనితీరు ఆశించినట్లు లేదని అమాత్యులపై సీరియస్. మహిళా ఎమ్మెల్యేను వైసీపీ నేత కించపరిస్తే మీకు పట్టదా అంటూ ఆగ్రహం. వైసీపీ రాజకీయ కుట్రలను ఎండగట్టలేకపోతున్నారని అసహనం. సీఎం కామెంట్స్తో మంత్రివర్గ విస్తరణపై ఊహాగానాలు. విస్తరణ పక్కానా? అదే జరిగితే ఇన్నెవరు ఔటెవరు? పదే పదే చెప్తున్నా, అయినా మీ తీరు మారడం లేదు. దూకుడుగా పనిచెయ్యరు. శాఖలపై అవగాహన పెంచుకోరు. విపక్షంపై స్ట్రాంగ్గా వాయిస్ వినిపించరు. ఇలా అయితే కష్టమంటూ కేబినెట్ మీటింగ్లో మంత్రుల తీరుపై సీరియస్ అయ్యారట సీఎం చంద్రబాబు. మహిళా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిపై వైసీపీ నేత ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై చాలా మంది వెంటనే గట్టిగా స్పందించడం లేదని అసంతృప్తి వ్యక్తం చేశారట. మంత్రులు ఇంకా పూర్తి స్థాయిలో పని చెయ్యట్లేదని ముఖం మీదే చెప్పేశారట. 50% మంది మంత్రులు చాలా విషయాల్లో వెనకబడ్డారని చెప్పారట. మంచి పనుల్ని ప్రజలకు చెప్పలేరా? సందర్భానుసారంగా వెంటనే స్పందించలేరా అంటూ చురకలంటించినట్లు తెలుస్తోంది. పనితీరు మెరుగుపరుచుకోకపోతే వేటు తప్పదనే మెసేజ్ ఇచ్చారట చంద్రబాబు. దీంతో కేబినెట్ విస్తరణపై ఊహాగానాలు ఊపందుకున్నాయి. ఖాళీగా ఉన్న ఒక్క బెర్త్ను భర్తీ చేయడంతో పాటు ఇప్పటికే కేబినెట్లో ఉన్న కొందరికి ఉద్వాసన పలుకుతారు అన్న టాక్ బయలుదేరింది. చంద్రబాబు మంత్రివర్గంలో 24 మంది మంత్రులు ఉన్నారు. ఇంకో అమాత్య పదవి ఖాళీగా ఉంది. ఇప్పుడు ఆ ఒక్క స్థానాన్ని భర్తీ చేయడమా లేక మళ్లీ కొన్ని మార్పులు చేస్తారా అనే అంశం చర్చనీయాంశంగా మారింది. అయితే 24 మంది మంత్రుల్లో 18 మంది వరకు ఫస్ట్ టైం మినిస్టర్స్. ఇందులో చాలా మంది పనితీరుపై సీఎం చంద్రబాబు గతంలోనూ అసంతృప్తి వ్యక్తం చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ క్రమంలో విస్తరణ పక్కా అనే చర్చ జరుగుతోంది. ఖాళీగా ఉన్న ఒక్క బెర్తును నాగబాబుకు ఇస్తామని ఇప్పటికే సీఎం చంద్రబాబు ప్రకటించారు. కానీ ఆయనను ఇంకా కేబినెట్లోకి తీసుకోలేదు. ఇక బీజేపీ కూడా మరో మంత్రి పదవిని కోరుతోందట. తమకు కేబినెట్లో ఒకే బెర్త్ ఇచ్చారని రెండో పదవి కావాలంటున్నారట కమలనాథులు.
ఢిల్లీ పర్యటనకు వెళ్తున్న చంద్రబాబు బీజేపీకి రెండో మంత్రి పదవిపై కూడా చర్చించే అవకాశం ఉందంటున్నారు. అదే సమయంలో జనసేనతో ఉన్న బంధాన్ని బలోపేతం చేయడం కోసం నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకునే విషయంపై కూడా స్పష్టత రావచ్చు. అయితే ఇప్పటికే కేబినెట్లో ఉన్న ఇద్దరు ముగ్గురు మంత్రుల పనితీరుపై అయితే సీఎం చంద్రబాబు తీవ్ర అసంతృప్తితో ఉన్నారట. ఈ నేపథ్యంలో ఆ ఇద్దరు ముగ్గురికి ఉద్వాసన పలికి వారి స్థానంలో కొత్త వారిని తీసుకుంటారని అంటున్నారు. ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకు మరింత ప్రాధాన్యం కల్పించే యోచనలో చంద్రబాబు ఉన్నారట. కాపు సామాజిక వర్గానికి విస్తరణలో పెద్దపీట వేస్తారని కూడా చెప్పుకుంటున్నారు. నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకోవడం ద్వారా జనసేన బలపడుతుంది అనేది ఓ పాయింట్ అయితే, బీజేపీకి రెండో మంత్రి పదవి ఇస్తే కేంద్రంతో బంధాలు మెరుగవుతాయన్నది మరో అంచనా. ఇద్దరు ముగ్గురే కాదు, అవసరమైతే సగం మంది మంత్రులను కేబినెట్ నుంచి తప్పించే అవకాశం లేకపోలేదు అంటున్నారు. ఇంకా ఆలస్యం చేసి జరగాల్సిన నష్టమంతా జరిగిపోయాక మార్పులు చేర్పులు చేసే బదులు ఇప్పుడే కేబినెట్ షఫ్లింగ్ చేసి మరో ఏడాది పాలనను పరుగులు పెట్టించాలని ప్లాన్ చేస్తున్నారట చంద్రబాబు. పనితీరు ఆధారంగా పదవులు కల్పించడం, సామాజిక, ప్రాంతీయ న్యాయం, కూటమి పార్టీలకు గౌరవం ఇవ్వడం ఇవన్నీ సీఎం లక్ష్యాలని తెలుగు తమ్ముళ్లు చెప్తున్నారు. మారుతున్న రాజకీయ పరిస్థితుల్లో మంత్రివర్గ విస్తరణ ద్వారా పార్టీకి, ప్రభుత్వానికి నూతన ఉత్తేజాన్ని, మరింత ఆత్మవిశ్వాసాన్ని కలిగించే ప్రయత్నమన్న చర్చ జరుగుతోంది. నిజంగానే కేబినెట్ విస్తరణ ఉంటుందా? అమాత్యులపై చంద్రబాబు ఆగ్రహానికి కేబినెట్ విస్తరణకు సంబంధం ఉందా లేదా అనేది వేచి చూడాలి మరి.